ఇంతగానం.
ఏయ్.
అంటే మాకు ట్రాన్స్ఫర్ అయిన వెంటనే కొత్త ప్లేస్ అంటే కొత్త హౌస్ అయితే దొరకదు కదా.
Hi everyone, welcome and welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. Welcome to another vlog. So ఇది వచ్చేసి ఫ్రైడే షూట్ చేసిన వ్లాగ్ అండి, అంటే 28th of March. So నేనైతే మార్నింగ్ లేవగానే కాస్త ఫ్రెష్ అయిపోయాను. సో ముందు డే నైట్ అయితే హెయిర్కి ఆయిలింగ్ అయితే చేసుకొని ఉన్నాను. సో దానికోసం ఫస్ట్ అయితే మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా హెడ్ బాత్ అయితే చేసేసుకున్నాను. అండ్ టుడే చాలా పనులు ఉన్నాయన్నమాట. సో చాలా బిజీ డే అని చెప్పొచ్చు ఇది, చాలా వర్క్స్ ఉన్నాయి. సో ఫస్ట్ అయితే మనము ఫ్రెష్ అయిపోతే లేజీగా లేకుండా మనము మిగిలిన వర్క్స్ అంతా కూడా చేసేసుకోవచ్చు అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా రెడీ అయితే అయిపోతున్నాను. So every time after face wash or bath నేను ఫస్ట్ అయితే పాండ్స్ మాయిశ్చరైజర్ రాసుకుంటాను, హైరలానిక్ యాసిడ్ది. Then I will go with sunscreen, అంతే. యాక్చువల్లీ ఇదంతా కూడా నేను ఏమేమి యూస్ చేస్తాను నా స్కిన్ కేర్కి అని చెప్పేసి ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లో షేర్ చేస్తున్నాను. ఇన్ కేస్ ఎవరైనా మిస్ అయి ఉంటే నేను లింక్స్ని అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. సో జస్ట్ మాయిశ్చరైజర్ రాసేసుకున్న తర్వాత వెంటనే ఇంకా సన్ స్క్రీన్ రాసుకుంటాను. ఒక 2 మినిట్స్ అలాగా, లైక్ మాయిశ్చరైజర్ ఒక 2 మినిట్స్ స్కిన్ మీద ఉంచేసి then నేను సన్ స్క్రీన్ అయితే రాసేసుకుంటాను, అంతే. ఇంకా ఫినిష్ నా స్కిన్ కేర్ అంటే ఇంతకు మించి నేను ఇంకేం చేసుకోను. అండ్ సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదా, సో చూస్తున్నారు కదా వేడికి పింపుల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అన్నమాట ఫేస్ మీద. సో then నేను ఇంకా జస్ట్ ఐబ్రోస్కి సెట్ చేసేసుకొనేసి ఇంకా లిప్స్టిక్ వేసేసుకుంటాను. ఇంతే నా లుక్, ఇంక ఇంతకు మించి ఏముండదు. సో కొంచెం బయటికి వెళ్ళాల్సి ఉండేది ఉందన్నమాట. సో దానికోసం అయితే బయటకు వెళ్తున్నాము. It was a busy day అని చెప్పాను కదా, సో అందుకే ఫస్ట్ అయితే రెడీ అయిపోతే ఇంకా మిగిలిన వర్క్స్ అంతా ఈజీగా చేసేసుకోవచ్చు అని చెప్పేసి సో బిగ్ మార్కెట్కి వెళ్ళి కొంచెం వర్క్స్ ఉంటే చూసుకొనేసి వచ్చేసాను. సో సడన్గా ఏంటి బ్యాగ్ తీసేసుకున్నాను అనుకుంటున్నారా? Yeah, it was busy day అన్నాను కదా. నేను ఇంకా packing ఇదంతా చేయాల్సి ఉందన్నమాట. సో ఇవాళ మేమైతే ఊరికి వెళ్తున్నాము.
దానికోసమే packing అంతా చేస్తున్నాను అనమాట. అండ్ దీనివల్లే మీకు లాస్ట్ 2 డేస్ సరిగా వీడియోస్ అది రాలేదు, జస్ట్ షార్ట్స్ ఒకటే వస్తున్నాయి. సో ఇంకా బయటకు వెళ్ళి పని చూసుకొని వచ్చిన తర్వాత ఇంకా నేనైతే packing అయితే స్టార్ట్ చేశాను. యాజ్ యూజువల్ మనము 2 డేస్ వెళ్ళినా, 1 డే వెళ్ళినా, లేదా లాంగ్ వీక్ వెళ్ళినా సో మనము packing అయితే కంపల్సరీ కదా. ఎక్కువ అయినా సరే కొంచెం అయినా సరే packing చేసుకోవడం అండ్ ఏవేవి వేసుకోవాలి ఏంటి అని చెప్పేసి పెట్టుకోవడం ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి చేసుకుంటూ ఉన్నాను. సో నేను ఎక్కువ ఏం తీసుకోవట్లేదు, జస్ట్ సింపుల్గా ఇవైతే తీసుకొని పెట్టేసుకున్నాను. packing అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ అదంతా కూడా నేను షూట్ చేయలేదన్నమాట. దాని తర్వాత ఇంకా ప్లాంట్స్కి అయితే వాటరింగ్ చేస్తున్నాను ఈవినింగ్. అండ్ 2 డేస్ నేనైతే ఇంట్లో ఉండను కాబట్టి ప్లాంట్స్కి కొంచెం వాటరింగ్ చేసేసుకొని వెళ్తే నేను వచ్చేసరికి అవి కొంచెం సస్టైన్ అవుతాయి. లేదంటే ఈ సమ్మర్లో ఇలా వదిలేసి వెళ్ళిపోయానంటే అవి ఇంకా నాకు ఏమైపోతాయో అన్న బెంగ ఉంటుంది. దానికోసమే ప్లాంట్స్కి అయితే వాటరింగ్ చేసేసుకొని నేను కిచెన్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మిగిలిన వర్క్స్ ఉంటాయి కదా నాకు ఇంట్లో. ఎప్పుడు నేను ఊరికి వెళ్ళినా సరే నేను కిచెన్ అయితే క్లీన్గా ఉంచేసుకునే వెళ్తాను. లేదంటే నాకు కాక్రోచెస్ వచ్చేస్తాయేమో అని భయం వేస్తూ ఉంటుంది. లైక్ ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి స్టవ్ మీద లేదా కౌంటర్ టాప్ మీద ఫుడ్ పార్టికల్స్ అవి పడి ఉంటాయి. మనము క్లీన్ చేసుకోకుండా అలాగే వదిలేసి వెళ్ళిపోతే కాక్రోచెస్, చీమలు ఇలాంటివి వచ్చి కిచెన్ పాడే ఛాన్సెస్ ఉంటుంది మనం మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి అని చెప్పేసి నేను ఎప్పుడు ఊరికి వెళ్ళినా సరే డిషెస్ అంతా వాష్ చేసుకొని అండ్ దాంతోపాటు kitchen like stove and counter top ఇలాంటివన్నీ క్లీన్ చేసుకొని ఫుడ్ పార్టికల్స్ ఇవి బయట ఏమీ లేకుండా చూసుకొని వెళ్తాను. Then only నేను రిటర్న్ వచ్చేసరికి నా కిచెన్ క్లీన్గా ఉంటుంది. అండ్ ఊరు నుండి రిటర్న్ వచ్చిన వెంటనే మళ్ళీ అయ్యో ఈ పని ఉంది కదా, ఆ పని ఉంది కదా అని చెప్పేసి మనము ప్యానిక్ అవ్వకుండా టెన్షన్ పడకుండా ముందే అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకొని వెళ్ళిపోతే వచ్చిన తర్వాత మనకు కాస్త ప్రశాంతంగా ఉంటుంది. సో నేను వెళ్తుండేది ఊరికనమాట, అమ్మ వాళ్ళ ఇంటికి. సో వెళ్ళిన తర్వాత నేను ఇంకా లేజీ అయిపోతాను, ఎందుకంటే అక్కడ అంతా అమ్మ చూసుకుంటుంది. సో ఇంటికి వచ్చిన తర్వాత కూడా కొంచెం అదే లేజీ మోడ్ ఉంటుంది కాబట్టి ముందే అంతా క్లీన్ చేసేసుకొని వెళ్ళిపోతే నాకు పెద్ద వర్క్స్ ఏమీ ఉండదు కాబట్టి నేను అంతా క్లీన్ చేసుకునే వెళ్తాను. సో ఇంకో నెక్స్ట్ స్టెప్ ఏంటంటే నేను చేసేది, అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నేను కప్ సాంబ్రానీస్ ఉంటాయి కదా, సో అది పెట్టేసి ఇల్లంతా ఒకసారి పెట్టేసి మనము మెయిన్ డోర్ ఉంటుంది కదా అక్కడ పెట్టేసుకుంటాను. ఒక 2 డేస్ అట్లా మనం క్లోజ్లో ఉంచుతాము డోరు, ఒకలాంటి బ్యాడ్ స్మెల్ ఇట్లా అంతా వచ్చే ఛాన్సెస్ ఉంటుంది కదా. సో మనము 2 డేస్ ఇంట్లో లేకపోయినా కూడా ఈ సాంబ్రాణి స్మెల్ అనేది బాగా పట్టేసి బ్యాడ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. దానికోసమే ఇలా సాంబ్రాణి వేసుకోవడం చాలా మంచిది. సో మొత్తం అయితే క్లీన్ చేసేసుకునేసాను అనమాట ఇలాగా.
సో, ఇంకా దాని తర్వాత నేను నెయిల్ పాలిష్ వేసుకోవాల్సుండే. ఇంకా అవంతా చూసుకుంటున్నాను. సో, ఎక్కడికైనా వెళ్ళాలి అంటే చాలు చాలా పనులన్నీ వచ్చేస్తాయి కదా మన ముందరికి. సో, అవన్నీ కూడా ఫస్ట్ అయితే లిస్ట్ ఔట్ చేసుకొని, రాసుకొని, సో, వేటికి ప్రియారిటీ ఇవ్వాలి అంటే ఏవి ఇప్పుడు చేయాలి, ఏవి తర్వాత చేసుకోవచ్చు అని ప్రియారిటైజ్ చేసుకొని మనము ఈజీగా అన్నీ కూడా కంప్లీట్ చేసుకోవచ్చు. అండ్ హరీబరీగా కాకుండా చాలా ప్రశాంతంగా వీటిలన్నింటిని కూడా కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. సో, అలా చేసుకోకపోతే మనము కొన్ని చేస్తాము, కొన్ని మర్చిపోతాము. ఇలాంటివన్నీ ఉంటాయి కదా! సో, అలా కాకుండా ఫస్ట్ చేయాల్సినవి మనము లిస్ట్ డౌన్ చేసుకొని, తర్వాత మనము చేసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఈవెన్ దో packing విషయంలో అయినా సరే ఏమేం పెట్టుకోవాలి అని చెప్పేసి ఫస్ట్ అయితే నేను నోట్స్‌లో రాసుకుంటాను. Then only నాకు ఈజీగా ఉంటుంది. అండ్ చెక్ చేసుకోవటానికి ఆఫ్టర్ packing వెళ్ళే ముందర ఒకసారి అన్నీ పెట్టుకున్నామా లేదా అని చెప్పి చెక్ చేసుకోవడానికి కూడా నాకు చాలా కన్వీనియంట్‌గా ఉంటుంది. యాక్చువల్లీ రెగ్యులర్‌గా నెయిల్ పాలిష్ వేస్తూ ఉండటం ఎందుకు అని చెప్పేసి అప్పుడప్పుడు లైక్ ఒక 1 వీక్ అలాగా గ్యాప్ ఇస్తూ ఉంటాననమాట. లేదంటే నెయిల్స్ అనేవి పాడైపోయే ఛాన్స్ ఉంటాయి. బ్రిటిల్ నెయిల్స్ అయిపోతాయి. చాలా డెలికేట్‌గా యెల్లోయిష్‌గా లేయర్స్ ఫామ్ అవుతూ ఉంటాయి. అందుకే అప్పుడప్పుడు గ్యాప్స్ ఇస్తూ ఉంటాను. సో, నేనైతే రెడీ అయిపోయాను. సో, బస్ టైం అయితే అయిపోయింది. సింపుల్‌గా ఇలా కంఫర్టబుల్‌గా ఉండే టాప్ అయితే వేసేసుకొని రెడీ అయితే అయిపోయాను. యాక్చువల్లీ నైట్ బస్ జర్నీ కాబట్టి కొంచెం కంఫర్టబుల్‌గా ఉండే డ్రెస్సెస్ చూస్ చేసుకుంటాను నేను ఎప్పుడైనా సరే. సో, మేమైతే ఇంకా బయలుదేరేసామన్నమాట బస్ దగ్గరికి. So, we are in the bus. చూస్తున్నారు కదా, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు తీసుకెళ్తున్నది ఇవన్నమాట. వచ్చేటప్పుడు ఎన్ని ఉంటాయో మీకు నెక్స్ట్ వీడియోస్‌లో చూపిస్తాను. అండ్ you know what, ఇక్కడ నేను మీకు ఇంతకుముందు పూణే నుండి వచ్చేటప్పుడు బస్ రివ్యూ ఇచ్చాను కదా, ఇంటర్సిటీ వాళ్ళది. సో, దానికంటే ఇదే బాగుంటుందని చెప్పాను కదా! సో, అది ఇదే అన్నమాట. సో, ఇందులో ఏసీ ఉంటుంది, నాన్ ఏసీ ఉంటుంది. మేమైతే నాన్ ఏసీ చూస్ చేసుకుంటాము. Because పైన మనకి కన్వీనియంట్‌గా ఉంటుందన్నమాట కూర్చోడానికి కూడా. సో, ఇంకా అంతే. టుమారో మేము వెళ్ళేసరికి దాదాపు 5:30, 6 అలా అవుతుంది. సో, ఫుల్ ట్రాఫిక్ అయితే ఉన్నింది బెంగళూరులో అయితే ఫ్రైడే నైట్.
సో ఇదండి ఇవాళ వీడియో. అండ్ యాక్చువల్లీ మేము వెళ్తున్నట్టు ఓన్లీ అమ్మకి మా సిస్టర్కి మాత్రమే తెలుసు, డాడీకి తెలీదు. సో డాడీ ఎలా రియాక్షన్ ఏంటి, డాడీ ఎలా సర్ప్రైజ్ అయ్యాడు అనేది నేను కమింగ్ వీడియోస్లో మీతో షేర్ చేసుకుంటాను. బస్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా మన వీడియో అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. అప్కమింగ్ వీడియోస్లో మళ్ళీ కలుద్దాం. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చింటే మాత్రం తప్పకుండా లైక్ చేయడం, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then stay tuned to our channel. Thank you so much for watching.